Hello, welcome welcome to our channel R S life line ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు మంచిగా ఫీల్ అవడమే కాదు, అందంగా కనబడడం కోసం కూడా ఈ వీడియోలో మీకు అద్భుతమైనటువంటి చిట్కాలు చెప్పబోతున్నాం. చాలా అందంగా మెరిసే స్కిన్ కోసం మీకు చెప్పబోయేటువంటి రహస్యాలు ఏం లేదు, వెరీ వెరీ సింపుల్. నీళ్లు ఫస్ట్, అంటే మీ బాడీని హైడ్రేట్ చేయడంతో మొట్టమొదటిగా స్టార్ట్ చేయండి. రోజు పన్నెండు గ్లాసు నీళ్లు, దాంట్లో ఈ కుకుంబరు, సెలరీతో పాటు వాటర్ మిల్ కూడా తీసుకోవడం ద్వారా మీ స్కిన్ అద్భుతంగా మెరుస్తుంది. హైడ్రేటెడ్ స్కిన్ అంటే హ్యాపీ స్కిన్. ఇప్పుడు రెండో విషయానికి వద్దాము, యాంటీ ఆక్సిడెంట్స్. యాంటీ ఆక్సిడెంట్స్ అనేటివి మన స్కిన్కు చాలా మంచి స్నేహితులాగా పనిచేస్తాయి. ఎందుకంటే మన వయసు రావడానికంటే ముందే వృద్ధాప్యం కనబడే ప్రమాదం ఉంటుంది మనం తీసుకోకపోతే సరైనటువంటి జాగ్రత్తలు. కాబట్టి మీరు కాఫీకి బదులు గ్రీన్ టీ తాగడం మొదలుపెట్టండి. మీ స్కిన్ పైన ఉన్నటువంటి ఇలాంటి మచ్చలు పోతాయి. మరి మన శరీరంలో ఉన్నటువంటి టాక్సిన్స్ అనేటువంటి ఏవైతే ఉంటాయో ఫ్రీ రాడికల్స్ అని వెళ్ళిపోతాయి. ఒమేగా త్రీ దీనికి చాలా దోహదపడుతుంది. సాల్మన్ ఫిష్ లాంటివి ఈ దీని ద్వారా వచ్చేటువంటి ఒమేగా త్రీ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో ఇలాంటి ఆహారం తీసుకోవడం ద్వారా మీ స్కిన్ అనేది అద్భుతంగా మెరవడమే కాదు, మీ ఫ్రెండ్స్ అందరూ అడుగుతారు ఏంటి సీక్రెట్ అనేసి. మరొకటండి, మర్చిపోకండి. మూడో విషయం ఏంటంటే ప్రోబయోటిక్స్ కూడా చాలా చాలా ముఖ్యమన్నమాట. ఈ ప్రోబయోటిక్స్ కూడా మన శరీరంలో ఉన్నటువంటి ఫ్రీ రాడికల్స్ అంటే మాలిన్యాలను తొలగించేసి మన స్కిన్ అందంగా మెరవడం కోసం చక్కగా సాయం చేస్తుందన్నమాట. ప్రోబయోటిక్స్ మనకు పెరుగులో ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి ప్రతిరోజు పెరుగు తినండి. మంచి నిద్ర కూడా ఉండాలి. స్ట్రెస్ మేనేజ్మెంట్ చేయడం ద్వారా కూడా మీ స్కిన్ అద్భుతంగా ఉంటుంది. మరి ఇవన్నీ మీరు చేస్తూ ఇంకా మీకు చక్కగా హెల్ప్ కావాలంటే మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసినా కానీ మీకు సింపుల్ చిట్కాలు చెప్పడం జరుగుతుంది. మరి థర్టీ డేస్ మనీ బ్యాక్ గ్యారంటీతో పాటు మా దగ్గర ఒక ప్యాకేజ్ కూడా ఉంది. ముప్పై రోజుల్లో మీ స్కిన్ మెరిసేలాగా చేసేటువంటి ఆ ప్రోగ్రాంలో మీరు పాల్గొనాలన్నా కానీ మీరు రిజిస్టర్ చేసుకొని వెంటనే పాల్గొనండి. Thirty days money back guarantee for your skin glow. Yes, me skin మెరవకపోతే ముప్పై రోజుల్లో మీరు పెట్టిన డబ్బులు మీకే రిటర్న్. సో.